నమస్తే, welcome to V S Talks. Dear friends, భారతీయ వివాహ వ్యవస్థ అనేది ప్రపంచంలోనే తలమానికం. భారతీయ వివాహ వ్యవస్థే కాదు, భారతీయుల పెళ్ళి కూడా ఇప్పుడు ఒక స్టేటస్ సింబల్ వచ్చి పడేసింది. ఇప్పుడు దా అది కూడా ఒక టూరిజం లాగా మారిపోయింది. ఎందుకంటే join my wedding అనేది ఒక సాఫ్ట్వేర్ డెవలప్ ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లో విదేశీయులు ఏమంటున్నారంటే, మేము భారతీయ పెళ్ళిళ్ళను, ఇండియాలో జరిగే పెళ్ళిళ్ళను చూడాలి. అవి చూ చూ చూడడమే కాదు, వచ్చినందుకు ఇంత గిఫ్ట్ కూడా ఇచ్చి వెళ్తున్నారు. ఇది ఒక ఇప్పుడు ఒక లేటెస్ట్ ట్రెండ్ అనమాట. అందులో ఏం లేదు, వాళ్ళు అయ్యేవాళ్ళు ఎవరైతే భారతీయ marriage చేసుకొని విదేశీయులను ఆహ్వానించాలని అనుకుంటారో my join my wedding అనే వెబ్సైట్లోకి వెళ్ళిపోయి వీళ్ళు వాళ్ళని ఆహ్వానిస్తే చాలు, వాళ్ళకు తీరిక చేసుకొని వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఉండే పెళ్ళిళ్ళలో పూర్తిగా పాల్గొని అన్ని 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 స్టెప్లలో, అంటే అప్ప అప్పగింతలప్పుడు కానీ, మెహందీ అప్పుడు కానీ, సంగీత్ అప్పుడు కానీ, లేకుంటే రుచులు వంటలు చేసేటప్పుడు కానీ, ఆ డెకరేటివ్గా చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఆ విదేశీయుల చాలా చాలా తక్కువ ఉంటుంది. వాళ్ళ పెళ్ళి అనేది చాలా సింపుల్గా జరిగిపోతుంది. కానీ మనకట్లా కాదు కదా, ఒక నాలుగు రెండు మూడు రోజుల ప్రోగ్రామ్గా జరుగుతుంది. రకరకాల కస్టమ్స్, రాష్ట్రానికి ఒక కస్టము రక ఇట్లా ఉన్నాయి. అయితే ఇప్పుడు విదేశీయులు అనుకునేది ఏంటంటే, భారతీయుల వివాహము, భారతీయుల పెళ్ళిళ్ళు కూడా చూడడము, విజిట్ చేయడం అనేది కూడా వాళ్ళ యొక్క దాన్ని ఏమంటారు, ట్రావెలాగ్లో వాళ్ళ ఒక దాన్ని ఒక గొప్పగా చెప్పుకుంటున్నారు అనమాట. దీంతో ఇప్పుడు చాలామంది మన తెలంగాణలోనే కాదు, ఆంధ్రలోను, మొత్తం ఇండియాలోను మన పెళ్ళిళ్ళకి వాళ్ళు రావడం జరుగుతుంది, వచ్చి పాల్గొనడం జరుగుతుంది. ప్రతి ప్రతి విషయంలో, అంటే మెహందీలో అప్పుడు, సంగీత అప్పుడు, వంటలు చేసుకునేటప్పుడు, వంటలు వడ్డించడము, వంటలు చేయడం, ఆ పూర్తిగా ఆ marriage తంతునంతా చూడడము, వాళ్ళకు ఒక ఇది ఒక టూరిజం లాగా, ఇది ఒక ఇది ఒక ఇన్నోవేటివ్గా వాళ్ళకు కనపడుతుంది, ఒక క్రియేటివిటీగా కనపడుతుంది, ఒక ఇందులో ఒక వాళ్ళ ఒక ఎంజాయ్మెంట్ చూస్తున్నారు. అందుకే వాళ్ళు డబ్బులు ఇచ్చి మరి అక్కడి నుంచి వచ్చి వాళ్ళ ఖర్చులే పెట్టుకొని వచ్చేసి ఎన్ని రోజులు ఉండి ఆ రోజుల ప్రకారం ఎంత ఇవ్వాలో ఇచ్చేసి అవన్నీ రికార్డ్ చేసుకొని ఆనందాలతో వెళ్ళిపోతున్నాం. ఇది ఒక ట్రెండ్ జరిగింది. మీ పక్కింట్లో కానీ, మీ ఇంట్లో కానీ, మీ ఎదురింట్లో కానీ, మీ కుటుంబంలో ఉన్న పెళ్ళైనట్టయితే join my web my wedding అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు విదేశీయులను అక్కడ వాళ్ళు వాళ్ళు ఎవరైతే విదేశీ భారతీయ మ్యారేజ్లు విజిట్ చేద్దామని అంటారో వాళ్ళ లిస్ట్ ఒకటి ఉంటుంది. అక్కడ మనం అప్లై చేసుకున్నట్టయితే వాళ్ళు వచ్చి ఊరికే రారు, వస్తారు. ఈ మ్యారేజ్కి హోదా కల్పించడమే కాదు, ప్లస్ వాళ్ళు వాళ్ళు ఇంత గిఫ్ట్ కూడా ఇచ్చే, మనిషికి పదివేలు పదిహేను వేలు ఇచ్చి వెళ్తున్నారు. ఇది ఒక లేటెస్ట్ ట్రెండ్. భారతీయుల వివాహ వ్యవస్థ అంటే వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉందో దాన్ని బట్టి మనకు తెలిసిపోతుంది. సరే, విదేశీయులను ఆహ్వానించడం మనకు కూడా గర్వకారణం కాబట్టి వాళ్ళని ఆహ్వానిద్దాం. ఆహ్వానించినందుకు వాళ్ళేమి ఊరికే రారు, వచ్చి పని పనిలో సాంప్రదాయంలో పాల్గొనడే కాకుండా ఇంత డబ్బు కూడా ఇచ్చిపోతారు. కాబట్టి ఇది ఉభయ ఉభయ కుశలోపరిలాగా ఉన్నది. ఇది ఈ ట్రెండ్ కొనసాగుతూ ఎప్పటికీ ఇంకా కొనసాగుతూనే ఉంటుందని ఆశించవచ్చు.
ఈ వీడియో మీకు న- నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు షేర్ చే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.